రే మనం వచ్చేస్తున్నాం, నువ్వు పెట్టే. ఒరే అబ్బాయి, ఈ ప్రజాగళంలో ఈ జనసేన వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళు ఎవడో కోఆపరేట్ చేయట్లేదంట కదరా చంద్రబాబుకే, అందుకే జగన్ మీద పడి ఎడుతున్నాడంట కదా, నిజమేనా?
ప్రజాగళం లేదు, ప్రజా గరళం లేదు, అదంతా గందరగోళం. ఇంక జనసేన అంటావా, ఆ పిఠాపురంలో తప్ప జెండాలు ఎక్కడా లేవు.
అక్కడ ఓడిపోతాడా?
ఇంక బీజేపీకి వస్తే
అది రాష్ట్రంలో లేదు.
ఇంకా గుడ్డెద్దు గడ్డేసి దున్నినట్టు చంద్రబాబు ఈ సభల్లో ఏమంటారు తమ్ముళ్ళు అని ఒకటే అరుపులు. బాబాయ్, మే 13 తర్వాత బొబ్బుడమే, ఫుల్ రెస్ట్.
అది ఏంట్రా అలాగంటావు? మరి మేము గెలిచేస్తున్నాం గెలిచేస్తున్నాం అని ఈ పచ్చ మీడియాలో ఒకటే వాయింపు.
ఊరికా బాబాయ్, వాళ్ళు వాళ్ళ మంగళవారం మాటలు. ఇంకా చంద్రబాబు వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఆల్రెడీ జగన్ జెండా పాతేశాడు, ఇంకా జెండా పీకే మనగడ పుట్టలేదు.
జై జగన్,
జై జై జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.